నమస్కారం. The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారములు. సంపూర్ణ కార్తీక పురాణంలో భాగంగా మనం ఈరోజు 10వ రోజున 19, 20 అధ్యాయములు పారాయణం చేద్దాం. 19వ అధ్యాయం చతుర్మాస వ్రతం. మునిజనులారా, చాతుర్మాస వ్రతమును గూర్చి సవివరంగా వివరిస్తాను, వినండి. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి సన్నిధికి దేవముని నారదుడు వచ్చి వినయ వివేకాలతో భక్తి ప్రపత్తులతో తన ముకులిత హస్తాలతో నమస్కరించి నిలబడ్డాడు. శ్రీహరి చిరునవ్వులొలికిస్తూ, నారద, క్షేమమా అని ప్రశ్నించాడు. త్రిలోకాలు ఎలా ఉన్నాయని అడిగాడు. మునులు జనులు సత్కర్మలతో సత్ప్రవర్తనతో అలరారుతున్న వివరాలు అడిగాడు. హే ముకుంద, లక్ష్మీవల్లభ, లోక సంరక్షక, నీ వెరుగని విషయాలేమున్నాయని నేను వివరించగలను. అయినా నీవు చెప్పమంటున్నావు గనక విన్నవిస్తున్నాను. ఎవరి తీరున వారు మసలుకుంటున్నారు. విద్యుక్త విధుల పట్ల శ్రద్ధ చూపకున్నారు. పుణ్యవ్రతాలు చేయువారు సైతం వాటిని నిర్విఘ్నంగా పూర్తి చేయడం లేదు. పరనింద, అహంకారం పెచ్చు పెరిగాయి. మధు మాంసాదులు నిషిద్ధాహారాల పట్ల మోజు కలిగి హింసలను దుష్కృత్యాలను పాల్పడుతున్నారు. అట్టివారికి సముద్ధరించి కాపాడుము అని సమస్తాన్ని వివరించాడు నారదుడు. అంతటా శ్రీ మహావిష్ణువు లోక సంరక్షణార్థం ధర్మ సముద్ధరణ కోసం లక్ష్మీ సమేతుడై భూలోకానికి వచ్చి పుణ్యక్షేత్రాలు, పుణ్యతీర్థాలు, ఋషి ఆశ్రమాలు తిరుగుతున్నాడు. వృద్ధ దంపతుల రూపంలో ఉన్న లక్ష్మీనారాయణలను నిరసించేవారు కొందరు కాగా, గౌరవించి అతిథి మర్యాదలతో ఆదరించేవారు ఇంకా కొందరు. వీరి ఉనికినే పట్టించుకోక వారి వారి కార్యక్రమాలలో లీనమై ఉండేవారు మరికొందరు. ఇలా ప్రజలు పలు రకాలుగా మసలుకుంటుండగా చూసిన రమామాధవులు ఋషివాటికలు చూసేటందుకు బయలుదేరారు. అలా వారిని సందర్శిస్తూ నైమిషారణ్యానికి వచ్చారు. సూత శౌనకాదులు వారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించగా వారిలో జ్ఞానసిద్ధుడనే యోగీంద్రుడు, హే ఋషికేశ, మాధవ, మధుసూదన, హే పుండరీకాక్ష, మీ రాకతో మేము మా ఆశ్రయము ధన్యం చెంది తరించాము. చరాచర జగన్నాటక సూత్రధారి పరంధామ, లోకాలు అతలాకుతలమై సత్కర్మలకు దూరమై ధర్మగ్లానికి లోను అవుతున్నవి. హే లోకరక్షక, లోకాలు తరించే మార్గం ఉపదేశించు అని వేడుకున్నాడు. జ్ఞానసిద్ధ, కోరవలసిన కోరికనే కోరావు. లోకోద్ధరణే ధ్యేయంగా నేను లక్ష్మీ భూకి దిగి వచ్చాం. లోకశ్రేయస్సే ధ్యేయంగా గల నీకు 2 వరాలు అనుగ్రహిస్తున్నాను, కోరుకో అన్నాడు శ్రీహరి. దేవదేవ, ప్రాపంచిక వ్యామోహములకు అతీతంగా మసలలేకున్నాము. పరంధామ, నీయందే మనస్సుండునట్లు అనుగ్రహించవలసింది అని వేడుకున్నాడు. అనుగ్రహిస్తాను, రెండవ వరం కోరుకో అన్నాడు. దురాచారములు, పాపకర్మలు, స్వార్థ చింతనలు ప్రజలో పెచ్చు పెరుగుతున్నాయి. అవి తొలగి ప్రజలు ధర్మచిత్తులై మసలుకొనగల రీతిని కొనసాగించగల వ్రతాన్ని అనుగ్రహించు లోకరక్షక అని ప్రార్థించాడు జ్ఞానసిద్ధుడు. అందుకొక వ్రతాన్ని అనుగ్రహిస్తాను. దీనివల్ల ప్రజలలో జాగరూకత, నిశ్చలత కలుగుతాయి. ఆషాఢ శుద్ధ దశమి నుండి కార్తీక శుద్ధ ద్వాదశి వరకు 4 నెలలు లక్ష్మీదేవి సహిత నేను ఆ పాలకడిలో శయనించి ఉంటాను. నాకు నిద్రాసుఖాన్నిచ్చే ఈ కాలం ప్రజలు మెలకువగా మసులుకోగలనందుకు ఈ వ్రతం తోడ్పడుతుంది. ఇది నాకు ప్రీతిదాయకమైన వ్రతం. నియమనిష్టలు అనుసరించి ఈ 4 నెలలు చేసే చాతుర్మాస వ్రతం వలన పాపములు నశించి తరించగలుగుతారు. జరాభారం, ఆరోగ్యభంగం ఆదిగా గల జన్మ బాధలు ఉండవు. పుణ్యప్రదమైన ఈ వ్రత దీక్షలు ఆషాఢ శుద్ధ దశమి నుండి శాకము, ఆ తదుపరి నెలకు శ్రావణ శుద్ధ దశమి నుండి పెరుగు, అటుపై భాద్రపద దశమి మొదలు పాలు, ఆపై నెలకు అనగా ఆశ్వీయుజ శుద్ధ దశమి మొదలు పప్పు దినుసులు విడిచిపెట్టాలి. క్రమక్రమంగా నే చెప్పిన ప్రకారం ఒక్కొక్క పదార్థాన్ని విడిచిపెడుతూ నియమిత ఆహారం తీసుకుంటూ పూజా పునస్కారాలతో ఈ 4 నెలలు భక్తి తత్పరులై నన్ను సేవించిన వారికి ముక్తిని అనుగ్రహిస్తాను. నాకు నిద్ర, మెలకువ, సుషుప్తి అవస్థాత్రయములు లేవు. వీటికి అతీతుడిని. భక్తుల నిద్రా పరిశీలనే నా నిద్రావస్థ కనుక జ్ఞానసిద్ధ, నేను ఈ 4 నెలలు నిద్రా నెపంతో శయనించిన భక్తిగల వారిని పరిశీలిస్తూనే ఉంటాను. త్రికాలములందు స్తోత్రము చేయవారికి, నిశ్చల చిత్తంతో క్రమం తప్పకుండా నన్ను పూజించేవారికి నేను ప్రసన్నుడను అవుతాను అని ప్రబోధించి శ్రీహరి వైకుంఠానికి వెళ్ళి శేషతల్పాన శయనించాడు. పాపులు, దుర్మార్గులు ఈ వ్రతం వల్ల సద్వర్తనులు అవుతారు. అన్ని కులాల వారు ఈ వ్రతాన్ని చేయవచ్చు. ఈ వ్రతాన్ని నిందించిన, నిరసించిన గోహత్యా మహాపాతకాన్ని జన్మ జన్మలు సురాపానం చేసిన పాపాన్ని పొందుతారు అని అంగీరసమునికి వివరించాడు. ఇంతటితో 19వ అధ్యాయం సమాప్తం. ఇప్పుడు 20వ అధ్యాయంకు వెళ్దాం. శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణంలో 20వ అధ్యాయం.
మిథిలానగర ప్రభు జనక మహారాజా, ఈ కార్తీక మాసం నెల రోజులు పుణ్యకార్యాలతో పవిత్రమవుతుంది. కావున ఈ మాస ఔన్నత్యాన్ని ఎంత చెప్పినా తరగదు. ఈ కార్తీక మహత్యం యొక్క విశిష్టతను తెలుసుకోవాలంటే అత్రి మహర్షి అగస్త్యుల వారి మధ్య జరిగిన సంవాదమును తప్పక తెలుసుకోవాల్సింది. ఒకనాడు అత్రి మహాముని అగస్త్యుని చూసి లోకోపకారార్థం కార్తీక మహత్యం యొక్క గొప్పతనాన్ని తెలిపే శ్రీహరి గాథనొకదానిని వినిపిస్తాను, శ్రద్ధగా విను. గంగా గోదావరి మున్నగు పవిత్ర నదులలో సరిసమానమగు నదియుగాని, బ్రాహ్మణులతో సరితూగే జాతిగాని, ధర్మము కంటే గొప్పదైన నీతిగాని, కంటి వెలుగును మించిన ప్రకాశము గాని, కార్తీక మాసంతో సరితూగగల వేరొక మాసం గాని, శ్రీ మహావిష్ణువుతో సమానమగు భగవంతుడు గాని లేరని గ్రహించి మసలుకో. ఈ ధర్మ సూక్ష్మాన్ని గ్రహించి స్నాన జప తప ధ్యాన దానాదులతో తరించు. కార్తీక స్నాన దీపదానాలు, శ్రీమన్నారాయణునికి అర్చనలు, పూజలు, సేవల వలన సమస్త కోరికలు లభిస్తాయి. ముఖ్యంగా కలియుగంలో ప్రాణులు కేవలం విష్ణు పూజల వలన వివేక విజ్ఞానులగుచున్నారు. దీనికి నిదర్శనముగా పురంజయుని వృత్తాంతంను వినిపిస్తాను, ఆలకించు అన్నాడు. కేవలము దీపదానాలు స్నానాల వలన అశేష పుణ్యం లభిస్తుందంటే నమ్మశక్యంగా లేదు. ఎన్నో ఏళ్ళు తపస్సు చేసినను, యజ్ఞయాగాదులు క్రతువులు ఆచరించినను లభించినటువంటి మోక్షం స్నానాల వలన దాన ధర్మాల వల్ల లభిస్తుందా అని అడిగాడు అగస్త్యుడు. అంతటా అత్రి మహర్షి, అగస్త్య విను, నేను చెప్పిన దాంట్లో సత్యం లేకపోలేదు. దీనికి సాక్ష్యంగా పురంజరోపాఖ్యానమును వినిపిస్తాను, శ్రద్ధగా విను. పురంజయోపాఖ్యానము వినండి. త్రేతాయుగంలో పురంజయుడు అనే సూర్యవంశ క్షత్రియ రాజు అయోధ్యను పాలించేవాడు. అతడు సర్వశాస్త్ర కోవిదుడు, బహుముఖ ప్రజ్ఞాశాలి, ధర్మజ్ఞుడై అగణిత ఐశ్వర్యంతో తులతూగటం వలన మిక్కిలి గర్విష్ఠుడైనాడు. దేవబ్రాహ్మణులను దూషించేవాడు. వారు నాకంటే ఏం గొప్ప అంటూ వారి ఆస్తులను ధనధాన్యాదులను అన్యాయంగా ఆర్జించేవాడు. సత్యము పలకమంటే అతనికి గిట్టేది కాదు. సత్యదూరుడై దుష్ట ప్రవర్తనతోనూ దుష్ట పరాక్రమంతోనూ విర్రవీగేవాడు. కొంతకాలానికి పురంజయుని ధర్మబలము క్షీణించడంతో శత్రురాజులందరూ ఏకమై విజృంభించి పురంజయునిపై దండెత్తారు. పురంజయుడు కోపోద్రిక్తుడై బలమదము అధికం కాగా శత్రువులతో తలపడేందుకు సిద్ధమై తన మహోన్నత రథాన్ని అధిరోహించాడు. ఆ రథము జెండలతో అలంకరింపబడి పెద్ద పెద్ద చక్రాలతోనూ ధనుర్బాణాది శస్త్రాస్త్రాలతోనూ సంపన్నమై ప్రకాశిస్తూ ఉంది.
సూర్యవంశ పారంపర్యంగా వచ్చినది, మేలు గుర్రాలతో పూంచినది, అనేక యుద్ధాలలో విజయం సాధించినది అయిన రథాన్నెక్కి చతురంగ బల సంయుతుడై నగరము వెలుపలికి వచ్చి శత్రు సైన్యముపై విరుచుకుపడ్డాడు. ఇంతటితో 10వ రోజు అధ్యాయము పూర్తి. అయిన 11వ రోజున అతని యుద్ధాన్ని గురించి వర్ణన ఉంటుంది. కాబట్టి వచ్చే వీడియోను తప్పకుండా చూడండి. ధన్యోస్మి.